మరి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే నల్లూరు సీతారామరాజు గారు ఈ పార్క్ని డెవలప్ చేయడం కోసం చాలా సంవత్సరాల నుంచి మనం ప్లాన్ చేస్తున్నాం అప్పుడు మేరీ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కొంత డబ్బు ఇచ్చారు ఆ డబ్బుతో కొంతవరకు డెవలప్ చేసుకున్నాం తర్వాత దప్పదప్పాలుగా వివిధ వివిధ గ్రాంట్లు అప్పుడప్పుడు గ్రాంట్లు తీసుకొచ్చి కొంత ఈ స్థాయికి వరకు తీసుకొచ్చాం మనం అయినా సరే ఇది ఇంకా అనుకున్నంత స్థాయికి మనం తీసుకెళ్ళలేకపోయాం ఇంత ఇది ఒక నా ఉద్దేశం ఏంటంటే జిల్లాలోనే కాదు రాష్ట్రంలో అల్లూరు సీతారామరాజు గారి గురించి ఒక మంచి సెంటర్ కృష్ణదేవిపేటలో ఉందన్నటువంటి గుర్తింపు రావాలన్నది నా కోరిక అలాగే చాలామంది సెంట్రల్ మినిస్టర్లు కూడా వచ్చారు ఇక్కడికి కానీ అనుకున్న స్థాయికి ఫండ్స్ రాలేదు అంతే మొన్న నేను దీన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసి రావాలంటే ఎక్కువ మంది టూరిస్టులు రావాలంటే అల్లూరు సీతారామరాజు అభిమానులు నాయకులు రావాలంటే దీని ఒక మంచి టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలన్నది నా ఉద్దేశం అందుకే మొన్న టూరిజం మినిస్టర్ గారితో నేను మాట్లాడాను మాట్లాడితే అతను కూడా సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పి మాటిచ్చారు అందుకే ఇవాళ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు కూడా పంపించారు ఇదంతా టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు వీళ్ళది పిలిపించారంటే మనం పెట్టిన దానికంటే వాళ్ళకి టూరిజం కార్యక్రమాలు ఎన్నో చేసి చేశారు ఎక్కడ ఎక్కడ లైట్ వేయాలా ఎక్కడ మెట్లు ఉండాలా ఎక్కడ స్పాట్ లైట్లు ఉండాలా అన్నది ఐడియా బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఇవాళ రమ్మంటే వచ్చారు అలాగే మా సోలార్ సిస్టమ్ పెట్టాలని ఇక్కడ అంటే ఎన్ని బల్బులు వేస్తాం కాదు హెవీ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది మరి కరెంటు బిల్లు కట్టాలంటే మళ్ళీ ప్రతీ నెల ఎవరేస్తారో అర్థం కాని పరిస్థితి కాబట్టి సోలార్ పెడితే ఇంకా కరెంటు బిల్లు కూడా రాకుండా సోలార్ తోటి లైట్ లైన్కి పరిస్థితి వస్తాను ఉద్దేశం సోలార్ కూడా పెట్టాలని చెప్పి డిసైడ్ చేసాం అంటే సోలార్ కూడా ఇచ్చారు చూసి పెట్టడానికని ఈ రెండు ఏర్పాటు చేయడం కోసం ఇవాళ ప్లాన్ చేసి వాళ్ళు కూడా ఒకసారి చూసి చేస్తారు రేపు రెండు మూడు ఒక నెల పది పది రోజులు డిజైన్ చేస్తారు డిజైన్ ప్రకారం ఒక్కొక్క కార్యక్రమం చేయాలన్నది నా అభిమతం రెండోది ఎప్పుడే చెప్పాను స్కూల్ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలా అనకాపల్లి జిల్లాలో ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా అల్లు సీతారామరాజు ఆదివారం పూట సెలవుల పూట వచ్చి వాళ్ళు కూడా అల్లు అంటే చెప్పడానికి బాగుంటుంది కాబట్టి ఆ పిల్లలకి కూడా సదుపాయం వాళ్ళు వస్తే బోన్ చేయడానికి ఒక డైనింగ్ హాలు టాయిలెట్స్ ఇవన్నీ ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని కూడా బాగు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా డబ్బులు కేటాయింపు అని చెప్పి మాట ఇచ్చారు నాకు అయినా సరే దాని మీద నేను ఆధారపడలేదు ఆధారపడకుండా ఎంపీలు వాళ్ళు రాష్ట్రంలో ఉన్న ఎంపీలు చాలా మంది పది మంది వరకు నాకు స్నేహితులు ఉన్నారు బాగా ఫ్రెండ్స్ పది మంది దాకా ఉన్నారు వాళ్ళందరితో మాట్లాడాను నేను ఉత్తరాలు లెటర్స్ కూడా రాశాను అందరికి పది పది మందికి నాతో బాగా క్లోజ్గా ఉన్న ఎంపీలు ఉన్నారు ఆ పది మందికి ఉత్తరాలు రాసి అలాగల్లు సీతారామ పార్కు ఉందో మా దగ్గర వీళ్ళందరూ కూడా సహకారం ఎంపీ డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర ఎంపీ లాడ్స్ మాకు ఇవ్వండి అని చెప్పి ఎక్కువ చేశాను అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్యకాలంలో పూర్వం లేదు కానీ ఈసారి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారు ఎంపీ అన్నవాడు అతనికి ప్రతి సంవత్సరం కూడా ఐదు కోట్ల రూపాయలు వస్తుంది ఎంపీకి పూర్వం జీవో ఏంటంటే ఆ పది ఐదు కోట్ల రూపాయలు తన నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టాలి కానీ ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఒక రిలాక్సేషన్ ఇచ్చారు ఆ ఐదు కోట్ల రూపాయలు పది శాతం రాష్ట్రంలో ఎక్కడైనా అవ్వచ్చు ఎంపీ ఆ జీవో మొన్న వచ్చింది ఆ జీవో చూసాను చూసిన తర్వాత ఎంపీలు అందరికీ లెటర్ రాసా పది మందికి రాశాను ఈ జివో వచ్చింది కాబట్టి ఆ పది శాతం ఏదైతే ఇతర రాష్ట్రాల మిగతా నియోజకవర్గంలో ఇమ్మన్నారో అల్లూరు సీతారామరాజు అమ్మని చెప్పి నేను అందరికి పది మందికి లెటర్ రాశాను ఆ పది మందిలో ఇద్దరు ఎంపీలు ఆల్రెడీ శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు ఒక రేట ఒకరు ఎవరంటే కలిశెట్టి అప్పలనాయుడు గారని విజయనగరం ఎంపీ గారు పది లక్షల రూపాయలకి వారు శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు లెటర్ పెట్టారు ఆల్రెడీ